Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. ముఖేష్ గౌడ ఈ సీరియల్తోనే కాకుండా కొన్ని మూవీ షూటింగ్లలో కూడా పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ముఖేష్ గౌడ ఫ్రీ టైం కుదిరినప్పుడల్లా తన ఫ్రెండ్స్తో కలిసి చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Mukesh Gowda ఈరోజు సండే కనుక వీకెండ్ని చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ముఖేష్ గౌడ చాలా చాలా హ్యాండ్సమ్గా స్టైలిష్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా your acting is super Rishi sir and handsome hero అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial hero Rishi weekend real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.